తెలంగాణ సీఈఓగా సుదర్శన్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేసిన ఈసీ. ప్రభుత్వం జిఏడిఎల్ సర్వీసెస్లో సుదర్శన్ రెడ్డి విధులు రెడ్డిలేని పెట్టుర్రి. తెలంగాణ చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్గా రెడ్డిని నియమించారట. ఇదో వార్త. కేసీఆర్ మేడకు ట్యాపింగ్ ఉచ్చాట.
సో
ఇది ఎప్పటి నుంచో అవుతున్నది ఉచ్చు. ఆ ఉచ్చు ఇంతవరకు దిగుతలేదు, అయితలేదు, సాగుతలేదు.
ప్రతిపక్షాలతో పాటు సొంత పార్టీ నాయకులపైన కూడా నిఘా.
కేసీఆర్
తెలంగాణలో దుమారం లేపుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దర్యాప్తు చేస్తున్న క్రమంలో సరికొత్త విషయాలు వెలుగులోకి. కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసిన సిట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ పేరు వింటేనే ఉలికి పడుతున్న కేసీఆర్ అండ్ కో. ప్రముఖుల ఫోన్లతో పాటు విలేకరుల ఫోన్లు కూడా, ప్రతిపక్షాలతో పాటు సొంత పార్టీ నాయకులపైన కూడా నిఘా. ప్రతి అంశంలోనూ వెలమ సామాజిక వర్గంది ఆధిపత్యం. తాజాగా home principal secretary Hyderabad C P Panjagutta పిఎస్లో ఫిర్యాదు.
ఇక కేసీఆర్ ఉన్నప్పుడేమో వెలమల రాజ్యం నడిచింది, రేవంత్ రెడ్డి వచ్చినాకనేమో రెడ్డిల రాజ్యం నడుస్తుంది.
ఇక బహుజన రాజ్యం రాదు, బీసీ రాజ్యం రాదు.
బహుజన రాజ్యం రాదు. ఇక మొత్తం నేను చెప్తున్నా కదా, రెడ్డిల రాజ్యం మొదలైంది. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి వేస్తున్నటువంటి పీట ఇంకా యాదగిరిగుట్టకు పోయినాక డిప్యూటీ సాబ్కి కుర్చే లేకపోయాడు, డిప్యూటీ సీఎంకి.
మళ్ళీ తర్వాత సంజయ్ తీసుకున్నాను నేను నీ కా
ఆయన సంజయ్ ఇసుకించుకున్నాడు కాదే. అప్పుడేమో ఈ ప్రోటోకాల్ లేదా, ఇంతమంది వస్తారు, ఇంతమంది కూర్చుంటారు, ఇంతమంది పీటలు ఉండాలి, ఇంతమంది కుర్చీలు ఉండాలి, ఇంతమంది కండువలు ఉండాలి, ఉండదా?
మరి దానికి ఏం చేస్తావన్నా? ఉన్నది ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఉంటుంది. ఎందుకంటే
మరి దేవుడు కూడా ఈడ కింద చిన్న చూపు చూసిండా?
కరెక్టే. ఇప్పుడు వాళ్ళను రేవంత్ రెడ్డి అన్న వాళ్ళను కాపాడడానికి ఆయన ఒక మెట్టు దిగి అవకాశం ఇచ్చిన, ఎందుకు వాళ్ళ మీద మరక పడకుండా
ఓలకు
మీద ఉన్న వాళ్ళకు అధికారుల మీద కానీ అదే కింద కూర్చుని నా నేనే కూర్చున్నా, నా ఇష్టంతో కూర్చున్నా అన్నాడు.
ఇక మీదెక్కడిది దేవుని కాడ కూడా ఎవరు ఈయనే
బట్ ఈయన బట్టి అన్నాడు.
డిప్యూటీ సీఎం అయినా అట్లా కాదే, ఇక తానిజ్జత తాను ఏడ తీసుకోగలదా అని చెప్పి కాపాడనీకే ఈయనకు ఉండాలి కదా అంటున్నా.
అదే అంటున్నా నీ అనేది వాళ్ళని కాపాడటానికి నేను తీసుకున్నా. వాళ్ళని మరి నీ అనేది అదే.
ఇప్పుడు మరి రాజ్యం ఏడ పోతుంది?